నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. పట్టుకో. ఈరోజు 29th July 2025, మంగళవారం, మధ్యాహ్నం 12 గంటలకు వీడియో చేస్తున్నాను. చాలామంది మురికి బట్టలు వేసుకున్న వాళ్ళను, అంటే సరే కాస్ట్లీ బట్టలు కాకపోయినా వాళ్ళకు వాళ్ళ స్తోమతను బట్టి బట్టలు తొడుక్కుంటారు. కష్టపడేటోని బట్టలు ఎప్పుడు మురికి మురికే ఉంటాయి. వీళ్ళు మన వాళ్ళు ఏమనుకుంటారంటే తెల్ల బట్టలు వేసుకున్నాడు హీరో అనుకుంటారు. కానీ తెల్ల బట్టలు వెనకాల కష్టం ఉండదు, చెమట చెమట స్మెల్ రాదు. అది రోజు తెల్ల బట్టలు వేసుకున్న ఏం చేస్తుందంటే, ఎవరిని ఏ రకంగా పీడించుకొని తిందామా, ఏ రకంగా బాధ పెట్టి మనం 10 రూపాయలు జేబులు వేసుకుందామా, పంచాయతీలు పెడదామా, కొట్లాటలు పెడదామా అనే ఆలోచనతోటే ఉంటారు తప్ప, మురికి బట్టలు వేసుకున్నానికి ఏముంటుంది? పొద్దుగాల లేవాలి, ఏదైనా పని దొరికితే పోయి ఆ పని చేసుకోవాలి, 500 1000 అత్తే కుటుంబ పోషణకు ఉపయోగపడతాయి అని మురికి బట్టలు లాంటి వాళ్ళు. అంటే ఇప్పుడు నేనే తీసుకోని ఎగ్జాంపుల్, నేను తెల్ల బట్టలు తొడగా. తెల్ల బట్టలు తొడిగిన అంటే ఏదైనా అకేషన్, ఇంట్లో ఏదైనా ఫంక్షన్, షర్టే వేయ తక్కువ, షర్ట్ వేసుడు కూడా ఉండదు. ఏదైనా ఫంక్షన్ ఉంటేనే మనం షర్ట్ వేస్తాం. కానీ చాలామంది తెల్ల బట్టలు వేసుకొని పొద్దుగాల లేవగానే మస్తు ఖతర్నాక్ తయారై బయటకు వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళని వీళ్ళను జనాలు చూసి ఏమనుకుంటారు అంటే, అబ్బా ఈయన తెల్ల బట్టలు వేసుకొని వచ్చిందంటే బాగా కష్టపడతాడు, బాగా కష్టపడి కుటుంబ పోషణ మంచిగా అంత మీద పడి వేసుకొని చూస్తాడు అనమాట. తెల్ల బట్టల వాళ్ళు అందరూ అట్లా అంటారని కాదు, కానీ కొందరి గురించి చెప్తున్నా. ఇప్పుడు ఈ తమ్ముడు ఉన్నాడు, పాపం ఒక పని ఫోన్ పట్టుకున్న పిల్లాడు, ఆయనకు ఒక అవసరం పడి ఒకని దగ్గరికి అయింది. ఫస్ట్ నా దగ్గరికి వచ్చిండు, చిన్నగా ఒక బైక్ వాడు తలిగితే చేతి ఫ్రాక్చర్ అయింది. మహేష్ అని మనోడే పిల్లాడు, మన దగ్గర ఢిల్లీ వస్తూ ఉంటాడు. అయితే చేతి ఫ్రాక్చర్ అయితే నా దగ్గరికి వస్తే నేను చెప్పిన, తమ్మి నువ్వు ఫస్ట్ పోయి ఒక పిటిషన్ ఇవ్వు, పిటిషన్ ఇస్తే గుద్దినోనికి భయం ఉంటుంది, వాళ్ళే కాంప్రమైజ్కి వస్తారు. మధ్యవర్తి మాట్లాడుతా అన్నాడని వాడిని నమ్మకు తమ్మి, లేట్ అయిన తర్వాత నువ్వు పోయి ఒకవేళ నువ్వు పోలీస్ స్టేషన్లో సంప్రదించినా నువ్వు ఇన్ని రోజులు ఎందుకు ఆగినావని నిన్ను క్వశ్చన్ చేస్తారు. తలిగిన రోజే రావద్దా బాబు అంటే అప్పుడు నీకు నీ దగ్గర మాట్లాడడానికి సమాధానం ఉండదు. మళ్ళా లేటు ప్రాసెస్, ఒకసారి బండి గుద్దినోడు ప్రజెంట్ సిచ్యువేషన్లో భయపడ్డట్టు తర్వాత సిచ్యువేషన్లో భయపడాడు. ఎందుకంటే ఆయనకి లేట్ అయిన కొద్దీ ఇక ఏమవుతుంది అనే స్టేజ్కి వస్తాడు. ఇప్పుడు ఈ పిల్లానికి అదే జరిగింది. గుద్దిన రోజు నాకు ఫోన్ చేస్తే నేను అదే రోజు ఫస్ట్ రోజే చెప్పిన, తమ్మి చక్కగా పోయి బండి నెంబర్ ఉంది, ఫోటో తీసుకున్నావు కదా, చక్కగా పోయి గుద్దినోని ఫోటో బండి నెంబర్ తీసుకుని అడగపడు, police station, traffic police స్టేషన్లో పిటిషన్ ఇవే అంటే మనోడు అన్న తెలిసిన వాళ్ళు కదా, మాట్లాడుతా అన్నారన్న అన్నాడు. అది ఇప్పుడు ఎన్ని రోజులైంది?
అన్న, 12, 13 రోజులు అయింది.
10, 15 రోజుల తర్వాత ఇప్పుడు ఏమంటుర్రట అంటే, అది హాస్పిటల్ ఖర్చులు సరిసగం భరించుకుందాం అంటుర్రంట. ఓ ఇట్లుంటుంది తెల్ల బట్టల ముచ్చట. ఫస్ట్ గిట్ట పోయి మనోడు అక్కడ కూర్చుంటే వాళ్ళే ఆడికి ఉరికొచ్చి ఎన్ని కావాలో చెప్పు అందరు. ఇప్పుడు మనోడు లేట్ చేసింది కాబట్టి పసలేదు దాంట్లో. అందుకే తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు అందరు నమ్మద్దురా కూడా. అందరు మనోళ్ళు అనుకుంటే గిట్లనే ఉంటుంది. నీకు ఎక్స్పీరియన్స్ రావాలని వీడియో చెప్తున్నా.
అన్న.
నేను చెప్పిందే కరెక్ట్ కదా?
అవును.
మరి నేను చెప్పినట్టు ఇంటే అయిపోవు కదా.
అన్న.
పాపం పిల్లగాడు ఏదో ఇప్పుడు చేతి తిరిగింది, ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుని బతికేటోడు. ఇక డ్రైవింగ్ ఎట్లా చేస్తాడు? డ్యూటీకి పోతేనే కదా ఏమైనా పైసలు వస్తాయి. నాకు కూడా చెప్పలే, నేను ఈ ఢిల్లీ ఉండగానే ఈయన చేతి తిరిగింది. వచ్చిన తర్వాత మరి అన్న వచ్చిన మాట ఇట్లా సంగతి అని కూడా చెప్పలే. పియోరాడు ఎంత మంచోడు అంటే సార్, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మన గుంటూరు వాళ్ళకు ఒక బండి ఇప్పించిన. అయితే వాళ్ళు వాళ్ళ డాడీ ఉన్ను వాళ్ళ కూతురు ఇద్దరు వచ్చారు, తండ్రి కూతుర్లు వచ్చారు బండి కొనడానికి ఢిల్లీకి. వస్తే వాళ్ళకు అకౌంట్ ట్రాన్స్ఫర్ ఇంటికాడ వాళ్ళ భార్య టిఫిన్ సెంటర్, వాళ్ళకు ఫోన్పే తప్ప వేరే అకౌంట్లో వేసుడు అట్లా తెలియదు. ఇక లేట్ అయింది, నైట్ అయింది. వాళ్ళ భార్య ఏం చేసింది, మరి లక్ష లక్ష ఇట్లా ఫోన్పే ద్వారా కొట్టిపిస్తా నేను వాళ్ళకన్నా ఇచ్చి డబ్బులు, మీరు అక్కడ వాళ్ళకి కట్టేయరు అన్నాక నేను ఈ పిల్లాని మహేష్ పిల్లానికి 2 లక్షలు కొట్టిపించిన. ఈయనకు 2 లక్షలు కొట్టిండు, మా శ్రావణ్ అని ఇంకో అబ్బాయి ఉంటాడు ఆయనకు 1 లక్ష కొట్టిండు, ఆ ఓనర్కు 1 లక్ష కొట్టిపించిన. ఇట్లా తాపకిని తాపకిని మొత్తానికి అలా గ్రే కలర్ది బండి ఇప్పించి పేమెంట్ క్లియర్ అయిన తర్వాత బండి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఈయన దగ్గర పేమెంట్ ఉన్నాయి, వాట్సాప్లో చాటింగ్ మాత్రమే, మాకు నీ దగ్గర ఇంత అమౌంట్ ఉందని మేము చాటింగ్ చేసుకుంటాం, అదే మా ఇద్దరికి కాగితం అన్నట్టు. నేను మర్చిపోయినా దాన్ని, మర్చిపోయినా నేను ఇంటికి వచ్చిన ఈ పోరని చేతి తిరిగింది, నాకు చెప్పలేదు. నిన్న నా దగ్గరికి వచ్చిండు ఈ స్టోరీ చెప్పడానికి, అన్న గిట్ల గిట్ల సంగతి అని. ఫస్ట్ తర్వాత చెప్పిండు, నేను చెప్పిన రోజే చెప్పిన, పోయిరారా బాబు, పోయి ఒక పిటిషన్ అయితే ఇయ్యు, తర్వాత వాళ్ళని పిలిపిస్తారు, వాళ్ళు మీరు ఒకవేళ మాట్లాడుకుంటా అంటే మాట్లాడుకోమంటారు ఎస్ఐ గారు అని కూడా చెప్పిన. ఇక అది లైట్ తీసుకున్నాడు, అది లేట్ అయింది. ఇప్పుడు వాళ్ళు ఇక సరిసగం భరించుకుందాం, ఇక లాస్ట్కి ఇంకా 4 రోజులు అయితే మేము ఇయ్యం ఏం చేస్తాం చేసుకునే కాడికి మాట్లాడతారు పెద్ద మనుషులు. ఇప్పుడు జరిగే నిజమైన పెద్ద మనుషుల స్టోరీ ఇట్లనే ఉంటుంది. బాధితునికి అందాల్సిన ఫలం ఏదైతే ఉంటుందో వాళ్ళే తింటారు. నేను అమౌంట్ మర్చిపోతే నిన్న నా దగ్గరికి వచ్చి, అన్న మొన్న గుంటూరు వాళ్ళు కొట్టిన 2 లక్షలలో నేను 90,000 ట్రాన్స్ఫర్ చేసిన, ఇంకా 1,10,000 అట్లే ఉన్నాయని నా దగ్గరికి వచ్చి చెప్తుండు. అవు కరెక్టే, నేను మర్చిపోయినాను అసలు. మళ్ళీ నువ్వు మళ్ళీ ఢిల్లీ ట్రిప్ వచ్చినప్పుడే నీ వాట్సాప్ ఓపెన్ అవుతుండే, అప్పటిదాకా నేను కూడా చూడకపోదు. మంచి పని చేసిన తమ్మి, టైంకి వచ్చినావు, మరి 1 లక్ష రూపాయలు అవసరం ఉన్నాయి, ఒకళ్ళకి కొట్టు అనగానే ఆయనతో కొట్టిండు ఢిల్లీకి.
అవో ఇట్లుంటుంది. మనోడు నిజాయితీపరుడు, చీటరు ఇట్లా మోసం ఇసొంటోనికి ఇట్లా జరిగింది. ఇప్పుడు నలుగురు ఏం చేస్తారంటే ఊళ్ళో ఎవరగాళ్ళు ఏదైనా చిన్న సంఘటన జరగంగానే దాన్ని క్యాచ్ చేసుకుంటారు. అందుకే నేను తెల్ల బట్టల వెనకాల పెద్ద అదే ఉంటుంది తమ్మి, తెల్ల బట్టలు అంతా మనోళ్ళు కాదు. మన లెక్క పని చేసుకునేటోని దగ్గరికి పోయి కష్టపడేటోనికి ఒక మనిషి ఒక రోజు ఇంటికాడ వంటే ఆయనకి ఆయన పూట గడిస్తే కష్టం. కిరాయికే ఉంటున్నావా, ఇల్లు ఉందా?
రెంట్ కన్నా.
ఎంతనే నెలకు రెంట్?
4000.
ఎంత పాపనా బాబా?
కొడుకు.
ఎన్ని రోజులు?
8 నెలలు.
ఖర్చులు ఉంటాయి కదా. పానం ఏమన్నది ఇప్పుడు? ఇది సంగతి. ఇటువంటి వ్యవస్థలో బతుకుతున్నాం మనం. అందుకే పెద్ద మనిషి లేడు, గిద్ద మనిషి లేడు, చక్కగా పోవాలి. అదేదో అన్నే భయ్యా బంచనంటే వాళ్ళే తెలిసి వార్నింగ్ ఇచ్చి ఏదో ఒకటి వేయకపోదురా. ఎంత ఖర్చు అయింది?
అన్న, 4800.
ఇప్పటి వరకు?
ఇప్పటికి.
అంటే అలా 1000 2000 చేతులు పెడతారు అన్నట్టు. చూసిరా సార్, ఇంకో అమాయకుల మీద పెద్ద మనుషుల ప్రతాపాలు గిట్ల ఉంటాయి. అందుకే తెల్ల బట్టల వెనకాల సిన్సియారిటీ కంటే అవినీతి ఎక్కువ ఉంటుంది. అసలు నోని నమ్మకం. ఏమన్నా ఉంటే డైరెక్ట్ మనమే ఫైట్ చేయాలి. ఆడనే గుద్దినప్పుడే ఆడనే నిలబడి లొల్లి లొల్లి చేసి ఆ బండి తాళసే గుంజుకొని ఏమైనా చేస్తే అయిపోతుండగా నలుగురు జమ ఐదురు బాబు దవాఖానకు తీసుకుపో అందరు. ఆడొకటి ఈడొకటి వచ్చింది, నేను తెలుసా నేను తెలుసా, అందరు తెలిసిన వాళ్ళే. నష్టపోయిన వానికి నష్టపరిహారం కూడా రావాలి కదా. తెలిస్తే ఏం లాభమే? నాకు మొత్తం తెలుసు, ప్రధానమంత్రి కూడా తెలుసు నాకు. తెలిస్తే అయిపోతుందా? అసలు వాళ్ళ నమ్మకం ఇంకోసారి.
సరే.
ఇగో ఇట్లా ఉంటుంది సార్ వ్యవస్థ. పాపం పిల్లగాడు కష్టపడి పని చేసుకొని బతికేటోడు, ఆయనతో చేతిరి కొట్టిరు. ఇంకా తక్కువ పైసలు అయినాయి నీకు, బాగా క్రాక్ చిన్నగా అయింది.
కొంచెం.
కొంచెం అయింది కాబట్టి నయమైంది. పెద్దగా అయితే ఇంకెన్ని రోజులు అట?
అన్న, ఇంకో 2 వారాలు.
2 వారాల తర్వాత వస్తావా డ్యూటీకి?
వస్తాను.
ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.